అరవై మూడు ఇంటూ ఇరవై రెండు కొట్టండి, పదమూడు వందల ఎనభై ఆరు సైన్యం ఈరోజు. పోన్లే పద్నాలుగు వందల మంది అమ్మని అమ్మ నువ్వు చేస్తుంది ఎంత అయ్యారు? ఇరవై రెండు ఇంటూ అరవై మూడు ఎంత అయ్యారు? పదమూడు వందల ఎనభై ఆరు మంది సైన్యం తయారయ్యారు. గుర్తుంచుకోండి, ఎప్పుడైనా ఇది వరకు మన మండల ఏరా బాబురా నీకు తెలుసు కదా, ఎప్పుడైనా మన మీటింగ్ నిలబడు, మన మండల మీటింగ్ పెడితే మ్యాక్సిమం ఎంతమంది వచ్చేవారు? మూడు వందలు రెండు వందలు వచ్చేవారు, అంతేనా? ఈరోజు అచ్చంగా మన జగనన్న సైన్యం ఎంతమంది ఉన్నారంటే పదమూడు వందల ఎనభై ఆరు మంది ఉన్నారు ఒక మండలంలో. యావరేజ్ ఒక మండలం లెక్కేసాను, ఒక మండలంలో పదమూడు వందల ఎనభై ఆరు కరుడు కట్టినటువంటి వాళ్ళు ఉన్నారు సైన్యం. దాళ్ళు మౌళ్ళు చేసుకుంటే చాలు. అందుకని ఈ సందర్భంగా అంతేనా? ఇన్నాళ్ళు ఎంతమంది వచ్చేవారా? మూడు వందలు చెప్తే నాలుగు వందలు అంతకన్నా ఎక్కువ వచ్చేవారు. ఈరోజు అలా కాదు, పదమూడు వందల ఎనభై ఆరు మంది ఉన్నారు. దాని మీద ఏంటంటే వాళ్ళని మనం కొంచెం ఇప్పుడు ఏదైతే మనం నేను మాట్లాడానో మాట్లాడిన విషయాలు వాళ్ళకి తెలియజేస్తే చాలు, వాళ్ళు కొంచెం ఆ లైన్లోకి ఎలక్షన్ మూడ్లోకి వస్తే చాలు. డెఫినెట్గా పదమూడు వందల ఎనభై ఆరు మంది కళ్ళు మూసుకొని మినిమం మినిమము పదమూడు వేల ఎనిమిది వందల అరవై ఓట్ల మెజార్టీ గ్యారెంటీగా బుచ్చిపేట మండలంలో సాధించగలము, మెజార్టీ తేగలం. ఇది వాస్తవం. ఎందుకు చెప్తున్నానంటే ఇందాక వెంకట్రావు మర్చిపోయాడు మాటల్లో, జగన్మోహన్ రెడ్డి గారు ఒకటే మాట చెప్పారు. రెహమాన్ కూర్చోరా లేచాడు. జగన్మోహన్ రెడ్డి ఒకటే మాట చెప్పాడు, ఓటర్ అన్నవాడు చాలా చాలా పాజిటివ్గా ఉన్నాడు మనకి, ఓటర్ అన్నవాడు పాజిటివ్గా ఉన్నాడు, లీడర్ అన్నవాడు క్యాడర్ క్యాడర్ అన్నవాడు కొంచెం స్తబ్దతగా ఉన్నాడు, లీడర్ అన్నవాడు మౌనంగా ఉన్నాడు. లీడరు క్యాడరు ఓటరు అనుకూలంగా ఉన్నాడు. అందుకని ఫస్ట్ క్యాడర్తో లీడర్తో సిద్ధం అనిపించండి అన్నాడు. ఈరోజు మనం రేపు యుద్ధానికి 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 ఎందుకంటే మౌనంగా ఉన్నాం కాబట్టి అది జగన్మోహన్ రెడ్డికి అనిపించారా? అంచేత మేము సిద్ధం, మేము సిద్ధం మాకు. అదే విషయాన్ని సచివాలయంకి వెళ్ళేసరికి అక్కడ ఉన్నటువంటి క్యాడర్తో, మీరందరూ లీడర్స్, ఇప్పుడు అక్కడ ఉన్నటువంటి క్యాడర్తో అది సిద్ధం అనిపిస్తే వాళ్ళు యాక్టివ్. కొంచెం ఏమీ లేదు ఈరోజు, ఎలక్షన్ సీక్రెట్స్ ఏమీ లేదు. ఇదే వాలంటీరు, అదే గృహసారథి, అదే బూత్ కమిటీ సభ్యులు, అదే సచివాలయ కన్వీనర్లు ఆ బూత్ దగ్గర ఎలక్షన్ అయ్యే లోపుని ఈ నలభై రోజుల్లో ఒక ఐదు సార్లు ఆరు సార్లు వాటర్ని కలిస్తే చాలు, మనం ఇచ్చింది చెబితే చాలు. ఆల్రెడీ మనం గడప గడపకి వెళ్ళినప్పుడు ఇంటికి ఇంటి ఇంటికి వెళ్ళాము, అన్నీ చెప్పాం, అది జరిగిపోయింది. కానీ ఒక్కసారి వెళ్ళి ఐదు సార్లు ఆరు సార్లు వాటర్ని ఏమ్మా నాగేశ్వరదేవి చెల్లెమ్మ ఎలా ఉన్నావు అని అలా అడిగితే చాలు, అంతే. ఇంకేమీ అవసరం లేదు, మన గురించి మనం గొప్ప చెప్పక్కర్లేదు. డెఫినెట్గా ఈరోజు చెప్తున్నా ఈరోజు చెప్తున్నా ఆంధ్రప్రదేశ్కి రెండోసారి ముఖ్యమంత్రిగా అఖండమైనటువంటి విజయాన్ని గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు సాధిస్తున్నారు. ఈ సందర్భంగా ఇంకోటి చెప్తున్నా, దాని సాక్ష్యం వెంకటరావును అప్పలాడే, ఆవేళ మిగిలినటువంటి వాళ్ళు ఎవరో రాలేనట్టుంది. ఆవేళ చెప్తున్నాను మీకు క్లియర్గా. ఒకే ఒక మాట చెప్పారు, ఐదు నియోజక ఐదు నియోజకవర్గాల పేర్లు స్టేట్లో స్టేట్లో ఐదు నియోజకవర్గాల పేర్లు చెప్పారు. సంస్థాగతంగా కానీ లేదు ప్రజల్లోకి మమేకమై పనిచేస్తున్నటువంటి నాయకుడు కానీ ఎవరాలు కానీ బూత్ కమిటీలు ఏర్పాటు చేయడంలో కానీ, ఈవెన్ ఈవేళ ఏమో ఇలాగ మండలాల్లో మేము సిద్ధం, మా బూత్ సిద్ధం అనే కార్యక్రమాలు అందరికన్నా ముందంజలో చేసినటువంటి కార్యక్రమాలు కానీ, సచివాలయ కన్వీనర్లు అపాయింట్ చేయడంలో కానీ, అలాగే వాలంటీర్లను అపాయింట్ చేయడంలో కానీ, గృహసారథులు అపాయింట్ చేయడంలో కానీ, అనుబంధ సంస్థలైనటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మండల పార్టీ కమిటీలు ఏర్పాటు చేయడంలో కానీ, ప్రభుత్వ కార్యక్రమాలన్నీ ప్రజలకి యాక్టివ్గా క్షేత్రస్థాయికి తీసుకెళ్లడంలో ఐదే ఐదు నియోజకవర్గాలు చాలా చురుగ్గా పనిచేస్తున్నాయని అన్నారు. ఐదు నియోజకవర్గాల్లో మూడో నియోజకవర్గం పేరు ఎవరిదన్నారు? నేను చెప్పిన ఇది నిజమా కాదా? నేను అబద్ధం ఆడుతున్నాను. చోడవరం నియోజకవర్గం పేరు చెప్పారు. కారణం ఏంటంటే మన కేడరు మంచి కేడరు, మంచి నియోజకవర్గం, మంచి వ్యక్తిత్వంతో ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారు. ఎవరో స్వార్థపూర్తి కోసం ఏదో చిన్నది డిస్టర్బెన్స్ చేయాలని ఎంతో కొంత అసూయ ఉంటుంది. నేను ఏదో నూటికి నూరు రూపాయలు మిమ్మల్ని తొంభై ఐదు పర్సెంట్ హండ్రెడ్ పర్సెంట్ నేను మిమ్మల్ని సాటిస్ఫై చేస్తానని కాదు. కొన్ని ప్ర ప్రభుత్వ పాలసీ వల్ల, పార్టీ విధానాల వల్ల కొంత సాటిస్ఫై చేయలేకపోవచ్చు ఒకరు ఇద్దరు. డెఫినెట్గా ఈరోజు అనకాపల్లి జిల్లాలో చెప్తున్నాను నేను, ఆరు నియోజకవర్గాలు అఖండమైనటువంటి విజయం సాధించబోతున్నాయి అనకాపల్లి జిల్లాలో. అనకాపల్లి జిల్లాలో అందులో మొట్టమొదటిసారి గెలిచేది మాత్రం చోడవరం నియోజకవర్గం అని చెప్తున్నా. ఇది ఫ్యాక్ట్. చోడవరం నియోజకవర్గం డెఫినెట్గా మనం బ్రహ్మాండంగా ప్రగతి పథంలో తీసుకెళ్ళి ఎవరికైతే కొంచెం ఒకరో ఇద్దరికో జస్టిస్ చేయలేకపోయామో వాళ్ళకి డెఫినెట్గా జస్టిస్ చేస్తాను. నేను చెప్తాను, మా ఇంటి ఇలవేలిపోయినటువంటి అమ్మవారి సాక్షి చెప్తున్నాను. అందరూ సాధ్యమైనంత వరకు ప్రభుత్వ పరంగా చేయడానికి మనకేముంది, మన ఇంట్లో అది పోదు కదా. ఎవరు మాట్లాడుతున్నారు బాబు?
మనకి ఇక్కడ ఒకటే చెప్తున్నా, కేడర్ అనేవాడు మాత్రం కేడర్ అనేవాడు కొంచెం స్తబ్దతగా ఉన్నాడు, లీడర్ అనేవాడు మౌనంగా ఉన్నాడు, ఓటర్ అనేవాడు చాలా యాక్టివ్గా ఉన్నాడు. కాబట్టి ఓటర్ని కొంచెం మనం స్తబ్దతగా ఉన్నటువంటి వాళ్ళు ముందుకు వెళ్తే చాలు, బ్రహ్మాండమైనటువంటి మనం ఫలితాలు సాధిస్తాం అని ముఖ్యమంత్రి గారు చెప్పినటువంటి మాటని మేము మాటగా చెబుతూ ఇంకొక మాట అయితే చెప్పారు. నేను మూడు వేల ఆరు వందల నలభై ఎనిమిది కిలోమీటర్ల పాదయాత్ర చేస్తున్నాను. పాదయాత్ర చేసినప్పుడు కేడర్కి లీడర్కి నేను మాట ఇచ్చానో లేదో తెలియదు, కానీ నేను పాదయాత్ర చేసినప్పుడు ఒక రజక బ్రాహ్మడికి నేను మాట ఇచ్చాను, ఒక నాయి బ్రాహ్మడికి నేను మాట ఇచ్చాను, ఒక టైలర్కి నేను ఒక మాట ఇచ్చాను, ఒక సన్నకారు రైతుకి ఒక మాట ఇచ్చాను, ఒక చదువుకో చదివించలేనటువంటి అక్క చెల్లెమ్మల తాలూకా ఆడబిడ్డలు లేకపోతే ఆ పిల్లల తాలూకా చిరిగిన బట్టలతో పరిగినటువంటి పరిస్థితులు, పరుగు పరుగున వాళ్ళు ఏంటంటే చిరిగిపోయినటువంటి బట్టలతో నా వెనక నినాదాలు చేసుకున్నటువంటి స్థితిగతులు నేను కళ్ళారా చూశాను. నేను మాట ఇచ్చాను కాబట్టి నవరత్నాలు అనే కార్యక్రమాన్ని నాకు ఐదేళ్ళు మ్యాండేట్ ఇచ్చారు. ఐదేళ్ళు కూడా నా మ్యాండేట్ ప్రకారంగా ప్రజలకు ఏదైతే మాట ఇచ్చానో నవరత్నాలు కాదు, నవరత్నాలు మించినటువంటి రత్నాలు నేను ఇంప్లిమెంట్ చేశాను. ఈ రోజు నా మాటగా చెప్పండి, ఇప్పుడు రేపు ఎంతవరకు ప్రజలకు మాట ఇచ్చినటువంటి అన్ని ఇంప్లిమెంట్ చేశాను. ఈ సందర్భంగా ప్రజల్లోకి వెళ్ళి చంద్రబాబు నాయుడే వచ్చి నేను మీకు ఒక కేజీ బంగారాన్ని ఇస్తాను, లేదు ఇంటికి ఒక కారు బెంజ్ కారు ఇస్తాను అని అంటే నమ్ముతారా అని మీరు అడగండి అని అన్నాడు. అదే కేజీ బంగారం కాదు, జగన్మోహన్ రెడ్డి వచ్చి ఒక అర్ధనేత బంగారం ఇస్తానంటే నమ్ముతారా లేదా అని అడిగాడు. చంద్రబాబు నాయుడు నమ్ముతాడా, జగన్మోహన్ రెడ్డి నమ్ముతారా ఎవరైనా? అది అంటే నమ్మకాన్ని నేను క్రియేట్ చేశా, నమ్మకాన్ని నేను చూపించా, నేను ఏది చెప్తానో ఆ చెప్పింది అలా ఇంప్లిమెంట్ చేశాను, ఇది నిజం అన్నాడు. ఈ నిజం అదే జగన్ నిజం అని చెప్పాడు. అంచేత నేను ఏది చెప్తానో అదే చేస్తాను అన్నాను. అదే మాటగా చెప్పండి, జగన్ అంటే నిజం అని చెప్పండి, నిజం అంటే జగన్ అని చెప్పండి అని కూడా మన మీటింగ్లో చెప్పాడు. ఈ రెండు మాటలే కాదు, రేపు వచ్చే ప్రభుత్వం రేపు వచ్చే ప్రభుత్వం మీది, మీ భవిష్యత్తు నాది అని కూడా అని చెప్పన్నాడు ఆయన మాటగా. నేను బహిరంగ చెప్పకపోవచ్చు, ఇందులో సిద్ధసభలో చెప్పాను. ఇప్పుడున్నటువంటి ఏ స్థానంలో మీరు ఉన్నారో ఆ స్థానం కన్నా రెండు మెట్లు పై స్థానంలో ఉంచే బాధ్యత నాది, కేడర్కి కార్యకర్తలకి చెప్పు అని చెప్పాడు. నేను కూడా అదే మాట చెప్తున్నాను. మీరు ఎవరైతే నమ్మి పదేళ్ళుగా నాతో జెండా మోసినటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు, పదిహేను ఏళ్ళుగా నాతో ప్రయాణం చేసినటువంటి వాళ్ళు ఉన్నారు, ఇరవై ఏళ్ళుగా కలిసిమెలిసి ఇంట్లో ఒక మనిషిగా మలిగినటువంటి వాళ్ళు, నలిగినటువంటి వాళ్ళు, కలిగినటువంటి వాళ్ళు మీరు అందరూ నాతో ఉన్నారు. ఏ ఒక్కరిని కూడా నేను ఎక్కడ ఏదో కక్ష సాధింపు చర్యలు అలాంటివి నా ఇంట వంట లేదు, అలా చేయను. ఇందాక జ రాంబాబు ఒక మంచి మాట చెప్పాడు, అందరం కలిసి పనిచేద్దాం, అందరం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరవేసే విధంగా నాలుగు మండలాల్లో బుచ్చిపేట మండలం అత్యధికమైనటువంటి మెజార్టీ వచ్చే విధంగా ప్రయత్నం చేద్దాం.
అంచేత నన్ను ఒక ఎమ్మెల్యేగా ఒక ఉన్నతమైనటువంటి స్థానంలో కూర్చోబెట్టే బాధ్యత మీది అని మాత్రం నేను చేతులెత్తి మిమ్మల్ని అందరినీ వేడుకుంటున్నాను. ఎమ్మెల్యేగా కూర్చోబెట్టే బాధ్యత మీది, అంతకన్నా పై బాధ్యత, పై స్థానంలో వచ్చే బాధ్యత నాది అని మాత్రం మీకు చెప్తున్నా. అది వస్తే డెఫినెట్గా అన్ని మండలాల కన్నా అత్యంత భవిష్యత్తు ఉన్నటువంటి మండలం బుచ్చిపేట మండలం, నేషనల్ హైవేకి అతి దగ్గరగా ఉన్నటువంటి మండలం బుచ్చిపేట మండలం. మీ తాలూకు విలువలు, భూమి విలువలు పెరగడంతో పాటు ఒక ఎస్సీజెడ్ రావాలన్నా, ఒక కేంద్రీయ విద్యాలయం రావాలన్నా, అన్నిటికన్నా రైల్వే స్టేషను రా అర్జున, రైల్వే స్టేషను అతి దగ్గరగా ఉన్నటువంటిది, ఒక వెయ్యి ఎకరాలు ఒక భూమి కలిగి ఉన్నటువంటి మండలం ఇదే మండలం. ఒక అద్భుతమైనటువంటి స్పెషల్ ఎకనామికల్ జోన్ వస్తే మన ప్రాంతంలో ఉపాధి అవకాశాలు వస్తాయి, ఉద్యోగ అవకాశాలు వస్తాయి. రేపు అధికారంలోకి వస్తే సబ్బవరం నుంచి వయా వడ్డాది మీదుగా, కోమలపూడి మీదుగా డైరెక్ట్ నర్సీపట్నం తుని నేషనల్ హైవే వస్తే మనదంతా పట్టణీకరణ కింద మారుతుంది, మనకి కూడా విలువలు పెరిగితే. కాబట్టి మనం ఈ రోజు నేను ఏదైతే చెప్పానో చెప్పినటువంటి విషయాన్ని మాత్రం బాగా గుర్తుంచుకొని కేడర్ని, మీరందరూ కేడర్గా ఉన్నటువంటి వాళ్ళు ఇక్కడ అక్కడ గ్రామాల్లో ఉన్నారు, లీడర్లుగా మీరు అందరూ ఇక్కడికి వచ్చున్నారు. కేడర్ని సమయత్వం చేయడంతో పాటు ఓటర్ని యాక్టివ్ చేసే బాధ్యత ఆ వార్డు వాలంటీర్లు, లేదంటే ఆ విలేజ్ వాలంటీర్లు, ఆ విలేజ్ గృహసారథులు, ఆ బూత్ కమిటీ సభ్యులు తప్పనిసరిగా ఇంటింటికి వెళ్ళి వా ఆ వాటర్ని యాక్టివేట్ చేసి ఇవి చేసాం, ఇగో ఈ సచివాలయానికి ఇంత బెనిఫిట్ ఇచ్చాం, ఈ సచివాలయానికి ఏ ఇంటికి ఎంత బెనిఫిట్ ఇచ్చామో కాపీలు కూడా ఇప్పుడే కమిటీలకి ఇస్తాను. ఆ ఇచ్చినటువంటి ఆ అంశాలన్నీ కూడా ఆ తీసుకెళ్ళి ఆ సచివాలయ ఆ సచివాలయానికి ఎంత ఎంత బెనిఫిట్ వచ్చిందో, నాన్ డిపిటి ద్వారా ఎంత వచ్చిందో, డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ కింద ఎంత వచ్చిందో చూస్తే ఒక్క బుచ్చిపేట మండలానికే ఒక్క బుచ్చిపేట మండలానికే ఇటు డెవలప్మెంట్ ఆస్పెక్ట్లోను అలాగే డైరెక్ట్ ట్రాన్స్ఫర్ కింద ఎనిమిది వందల ఎనభై కోట్లు ఒక్క బుచ్చిపేట మండలానికే ఇవ్వడం జరిగింది. అది దేని దేని ఖర్చు పెట్టామో కూడా మీకు మరొకసారి అన్ని విషయాలు కూడా మీకు అది ఒకసారి చదువుకుంటే తెలుస్తుంది. ఈరోజు బుచ్చిపేట మండలానికి సంబంధించి ఐదుపూడి రోడ్డు తెచ్చినా, అదే గొన్నవానిపాలెం రోడ్డు తెచ్చినా, గౌరీపట్నం వడ్డాది మీదుగా గౌరీపట్నం రోడ్డు తెచ్చినా, లేదంటే ఈరోజు బంగారుమేట నుంచి అనకాపల్లి వరకు థర్టీ టూ క్రోర్స్తో ఆ రోడ్డు తెచ్చినా, ఈరోజు కోమలపూడిని ఈరోజు మన పెదమదిన రోడ్డు తెచ్చినా, అలాగే రాజాం నుంచి తట్టబంద వరకు రోడ్డు తెచ్చినా, అలాగే ఇక్కడ ఉన్నటువంటి మళ్ళీ కొత్తగా అక్కడ ఉన్నటువంటి ఐతంపూడి రోడ్డుతో పాటు మనకి కేపీ ఇంకోటి ఏది రాజపాలెం రో రాజపాలెం రోడ్డు తెచ్చిన, రాజపాలెం రోడ్డు కానీ, రాజాం నుంచి ఏమో మా మల్లా మీదుగా హచ్చర్ల రోడ్డు కానీ, ఇక అలాగే ఇక్కడ ఉన్నటువంటిది గున్నంపూడి రోడ్డు కానీ ఇంకా పూర్తి చేయవలసినటువంటి అవసరం ఉంది. అంతేకాకుండా బుచ్చిపేట నుంచి కేపీ అగ్రహారం కానీ, బుచ్చిపేట నుంచి బెన్నవోలు వరకు రోడ్డు కానీ ఇవన్నీ కూడా టెండర్లు అయ్యి వాళ్ళు వర్క్ స్టార్ట్ చేయాలా? ఏ శంకర్ స్టార్ట్ చేస్తారా మీ దగ్గర? వర్కులు కూడా ప్రోగ్రెస్లు ఉన్నాయి. ఇవన్నీ ఒక ఆరు అరవై రోజుల్లో అన్నీ కూడా తారు రోడ్లు అయిపోతున్నాయి. ఇవే కాకుండా నాడు నేడు ద్వారా ప్రతి సచివాలయ పరిధిలో కూడా బ్రహ్మాండంగా మన స్కూల్స్ అన్నీ తయారు చేసుకున్నాం. అలాగే ఒక సచివాలయ బిల్డింగు, ఆర్బీకే సెంటరు, హెల్త్ సెంటర్లు కూడా ఏర్పాటు చేసుకున్నాం. వడ్డాది లాంటి పిహెచ్సి లాంటివన్నీ కూడా ఆధునీకరణ చేసుకున్నాం. ఇన్ని కార్యక్రమాలు చేసి ప్రజల్లోకి మనం చెప్పడానికి మీకు అందరికీ కూడా గర్వంగా, ప్రతి కార్యకర్త గర్వంగా ఫీల్ అవ్వాల్సింది ఏంటంటే, రాజకీయాలు మనం చూడలేదు, మనకు ఓటేసాడా లేదో చూడలేదు, అవతల పార్టీ వాడికి ఇవ్వద్దు అనేది కూడా చూడకుండా మనకి ఇచ్చాం కాబట్టి ఎవడో మనల్ని క్వశ్చన్ చేయలేడు. ఎవడైనా ఒక పొరపాటుని ఆడికి ఒక పెన్షన్ రాలేదు అని ఎవడైనా ముందుకు వచ్చి అడిగితే ఆడికి ఏదో ఆడి పేరుని కరెంటు బిల్లు గట్టిగా అడగలేడు. ఎందుకంటే ఆడి పేరుని కరెంటు బిల్లు ఉండడం, లేదా ఆడికి ఇల్లు లేకపోతే ఇల్లు ఆడి పేరునే మీటర్ ఉండడం, ఇలాంటి టెక్నికల్ అబ్జెక్షన్ వల్ల రాలేదేమో కానీ వాంటెళ్ళి వీడికి ఇవ్వకూడదు, వీడికి చేయకూడదనే ఇది మన ఎవ్వరికి లేదు. కాబట్టి ధైర్యంగా ప్రతి ఇంటికి వెళ్ళి మనం చెప్పగలం. కాబట్టి అక్కడికి వెళ్ళి చేసేటప్పుడు మన అందరం కూడా బెనిఫిషియరీ లిస్టు మీకు ఇస్తాను. అలాగే ఇక్కడ ఈ మండలానికి ఇరవై రెండు సచివాలయాలు ఉన్నాయి. ఇరవై రెండు సచివాలయాల్లో ఒక రెండు టీములుగా ఏర్పడి ఒక టీం అంతా కూడా ఒక పక్క, ఒక టీం అంతా వేరొక పక్క, రెండు టీములుగా ఏర్పడి ఎన్ని కార్లు మన కార్లు ఉంటే అన్ని కార్లు కూడా మనకి ఏంటంటే మీకు ముందుగానే చెప్పేస్తాం. అక్కడ ఉండి ఫ్యూల్ ఒక పెట్రోల్ బంక్ దగ్గరికి వెళ్ళి ఫ్యూల్ కొట్టి సచివాలయం విజిట్ చేయండి. అలా రెండు క్లస్టర్లుగా ఏర్పాటు చేసాం. అదే ఎన్నికల కమిటీ అదే ఎన్నికల committee committee one, committee two అని ఎన్నికల కమిటీ పెట్టాం. పెట్టినటువంటిది ఉందా విజిట్ చేయాలి. ఈవేళంతా చూడండి, ఇది ఒక రెండు గంటలు పట్టింది. ఉదయం ఒక సచివాలయం, మధ్యాహ్నం ఒక సచివాలయం, మళ్ళీ అలాగే ఒక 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 టీము. రెండోది ఇంకో టీము కూడా ఉదయం ఒక సచివాలయం, మధ్యాహ్నం ఒక సచివాలయం. అలాగే రోజుకి ఎన్ని సచివాలయం అయినట్టు రెండు టీములు తిరిగితే నాలుగు. మన ఇరవై రెండు సచివాలయాలు ఉన్నాయి అంటే ఎన్ని రోజులు అవుతుంది? ఆరు రోజుల్లో మొత్తం తిరగవచ్చు. అందులో cluster one cluster one election committee cluster one ఒకటి కొలిమేల అచ్చెన్నాయుడు గారు, కొండబాబు ఎంపీపీ, కోరుకొండ అప్పలనాయుడు, నాని, అప్పలరాజు, గొల్లవెల్లి సత్యబాబు, సుంకర శ్రీను, అంటే అక్కడ కారు శని శనివాడ శ్రీనుకు ఉంది కాబట్టి, అలా గాంధీ, ముచ్చకర్ల అప్పారావు, వీళ్ళు ఒక టీము క్లస్టర్గా, క్లస్టర్ వన్. అలాగే క్లస్టర్ టూ జడ్పీటీసీ సోదరులు రాంబాబు, దొండ నారామూర్తి, చిన్నబాబు, విజయరామరాజుపేట విజయ్, గుద్దేటి శ్రీను, కోవుల జనార్దను, సాయి రమేష్, బుదిరెడ్లపాలెం చిన్నంనాయుడు, క్లస్టర్ టూ. వీళ్ళే కాక అంటే ఇందులో కార్లు ఉన్నటువంటి వాళ్ళు ఎక్కువ అకామిడేట్ చేసాం. వీళ్ళతో ఆ ఏరియా వెళ్ళేటప్పుడు మన నాయకులు అందరూ కూడా రావచ్చు. అయ్యో వాళ్ళ పేర్లు చదివారు మిగిలిన లేవేటని మాత్రం దయచేసి అనుకోవద్దు. ఎందుకంటే ఒక మూడు నాలుగు కార్లు వేసుకుని ఆ సచివాలయంకి వెళ్ళేసరికి ఒక బూస్టప్ వస్తుంది. కానీ ప్రతి కారుకి సిద్ధం స్టిక్కర్ ఉండాలి, ప్రతి కారుకి ధర్మశ్రీ స్టిక్కర్ ఉండాలి, ప్రతి కారుకి జెండా ఎగరేయాలి. ఆ జెండా రేపు పన్నెండు వరకే ఉంటుంది. పన్నెండు తర్వాత ఏ అవును, అదే ఛార్జింగ్ అయిపోయి ఉంటుంది ఎప్పుడు లేదేట్రా సూపర్. అదే జెండా వేస్తే ఒక ఐదారు కార్లు వెళ్ళేసరికి అక్కడ వాళ్ళు కూడా ఉత్సాహం కలుగుతుంది. యాభై మందితో మీటింగ్ పెట్టుకుంటే, అలాగే మధ్యాహ్నం ఒక యాభై మందితో మీటింగు, అలాగే ఉదయం, అలాగే ఈ ఆరు రోజులు దయచేసి వన్ వీక్లో కంప్లీట్ చేస్తే ఈ లోపుని తర్వాత మళ్ళీ జెండాలు పెట్టుకొని చెక్కలు పెట్టుకొని ఆ కార్లు తిరగడానికి లేదు. ఓన్లీ వారమే, వారం తర్వాత కానీ మళ్ళీ మామూలుగా మనం వెళ్ళడమే. కాబట్టి ఇది బాధ్యతగా తీసుకొని సక్సెస్ఫుల్గా నడిపించి అక్కడ ఉన్నట్టు వెళ్ళేటప్పుడు అవసరమైతే రాంబ మనం కానీ వెళ్తే అక్కడ ఉన్నటువంటి వాళ్ళు ఎవరైనా ఉంటే స్నాక్స్ కూడా మనమే పట్టుకెళ్ళిపోయి ఇచ్చేస్తే బెస్ట్. అది చూసుకొని మాట్లాడండి. అదే అప్పారావు కార్లు పన్నెండు కార్లు వాళ్ళ దగ్గర కూర్చొని ఆ వేళ డిస్కస్ జరిగింది. అక్కడ ఉన్నటువంటి వెళ్ళాక వాళ్ళు ఏమైనా రేట్ చేసినవి ఏమైనా చిన్న చిన్న ఇది ఉంటే నోటీస్ నా నోటీస్ తీసుకురావాలని కోరుకుంటూ ఈ రెండింటికి కోఆర్డినేషన్ అంత కూడా మా శేషు ఒక వీళ్ళతో ఒక విజిట్ ఒక ఒక సచివాలయంకి వెళ్తే రెండో సచివాలయం శేషుకి మీరు ఏదైనా ఓపెన్గా చెప్పొచ్చు, ఏది మొహమాట పడద్దు. ఎందుకంటే ఎలక్షన్లో ఖర్చులోనే ఖర్చు అని అనుకోని అలా ముందుకు వెళ్ళాలి. ఎందుకంటే ఎవరి మీద మనస్తాపం కలిగించే స్థితి తీసుకురావద్దని మనం చేసుకుంటూ మరి వెంకట్రావు గారు మంచిగా చెప్పారు. అలాగే చెల్లమ్మ నాగేశ్వరదేవి కానీ రాంబాబు కానీ అలాగే ఇక్కడ ఉన్నటువంటి అక్కడ జరిగినటువంటి విషయాలన్నీ కూడా అప్లై చెప్పడం నా మాట మీద అందరికీ. ఎందుకంటే భోజనాలు లేవు కాబట్టి మనం ఎక్కువసేపు మాట్లాడినా మళ్ళీ ఆకలితో ఏదో తీసుకెళ్ళి మళ్ళీ ఆకలితో ఉంచుతారని అనుకుంటారు. ఆల్మోస్ట్ పన్నెండు.